నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర కేసులో పోలీసులు పావులు కదిపారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తే డబ్బే డబ్బు అన్న వీడియో రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేసిన విషయం తెలిసిందే. ఈ వీడియోలో ఉన్న వారిలో ఇప్పటికే ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని కలిగిస్తున్న టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర పన్నారని విడుదలైన వీడియోలో పోలీసులు నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. వీడియోలు శుక్రవారం సాయంత్రం మీడియాలో హల్చల్ చేసిన మూడు రోజుల క్రితమే పోలీసుల దగ్గరకు చేరాయని ఎస్పీ కృష్ణకాంత్ స్పష్టం చేశారు. ఈ వీడియోలో ఉన్న వారిని పోలీసులు ఇప్పటికే గుర్తించారు. కోటంరెడ్డి హత్య కుట్ర కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రౌడీ షీటర్ జగదీష్ను వేదాయపాలెం పోలీసులు గంజాయి కేసులో అరెస్ట్ చేసి ఒంగోలు జైలుకు తరలించారు. ప్రస్తుతం జగదీష్ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. జగదీష్ పై జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్ ప్రియురాలు నిడిగుంట అరుణ తమపై కుట్ర చేశాడని ఆరోపించిన విషయం తెలిసిందే. శ్రీకాంత్ తాను హాస్పిటల్లో ఉన్న వీడియోలను జగదీష్ బయటకు వదిలి లీక్ చేశాడని అరుణ మీడియాకు తెలిపింది. ప్రస్తుతం జగదీష్, శ్రీకాంత్లు కలిసి అరుణకు సూళ్లూరుపేట వైసీపీ టికెట్ కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకు కుట్ర పన్నారని కోటంరెడ్డి వర్గీయులు ఆరోపణ. ఒకవైపు అవిలాల శ్రీకాంత్ అరుణ వ్యవహారంలో మూడో రోజు అరుణ పోలీస్ కస్టడీ పూర్తి కావస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒక హోటల్ రూమ్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు పథకాన్ని రూపొందించారన్న కేసులో పోలీసులు వినీత్, మహేష్, మల్లికార్జునలను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ వీడియోలో మొత్తం ఏడు మంది ఉన్నారు. ఇప్పటికే ఒకరు జైల్లో ఉండగా ముగ్గురు పోలీస్ అదుపులో ఉన్నారు. మిగిలిన వారి కోసం పోలీసులు వేట ప్రారంభించారు. ఈ వీడియోలో మరో రౌడీ షీటర్ జాకీర్ తదితరులు ఉన్నారు. వీరి కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు వేట మొదలుపెట్టారు. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న వారిని పోలీసులు రహస్య ప్రాంతంలో విచారణ చేస్తున్నారు. ఇప్పటి వరకు నెల్లూరు నగరంలో రౌడీయిజం చలాయిస్తున్న మరికొందరు పరారయ్యారు. కోటంరెడ్డి హత్య కుట్ర కేసులో నిందితులుగా ఉన్న వారిపై విచారణ పూర్తి చేస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి.